హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. ఈరోజు చికెన్ 65ని ఇంట్లోనే టేస్టీగా ఎట్లా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ బోన్లెస్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, టేస్ట్ ఇంకా ఎక్స్ట్రాగా వస్తుంది. దీంట్లోనే టేస్ట్కి తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ పెరుగు, ఒక నిమ్మకాయ దీంట్లో పిండేసి, దీంట్లో ఫుడ్ కలర్ మీ ఆప్షన్, ఫుడ్ కలర్ లేకపోయినా పర్వాలేదు. దీంట్లోనే 2-3 రెమ్మల కరివేపాకు, చికెన్ మసాలా, గరం మసాలా, ఒక ఎగ్గు, హాఫ్ కేజీ చికెన్కి ఒక ఎగ్గు సరిపోతుంది. దీనంతా ముక్కలకు మసాలా అంతా పట్టేంత వరకు దీన్ని చేతితో బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ 65ని కలపడంలోనే మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఎంత కలిపితే అంత బాగా వస్తుంది. దీన్ని బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నానబెడితే చికెన్ నుంచి మసాలా ఊడిపోకుండా బాగా పట్టి టేస్ట్ అనేది బాగా వస్తుంది. బాగా మరుగుతున్న నూనెలో దీన్ని వేసి మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి తీసేయాలి. ఎంత మంచి కలర్ వచ్చింది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చికెన్ 65ని బయట కొనకుండా ఇంట్లోనే తింటారు. ఇట్లా ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి, తప్పకుండా అందరికి నచ్చుతుంది, అందరు ఇష్టపడతారు, అంత బాగుంటుంది. వీటితోనే ఎక్స్ట్రా ఫ్లేవర్ కావాలనుకుంటే పచ్చిమిర్చి కానీ ఇంకా ఎక్స్ట్రా కరివేపాకు కూడా వేయించి దీంతో ఆనియన్ లెమన్ కలుపుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఈ చికెన్ 65 రెసిపీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Like, share, subscribe and thank you for watching.